అన్న నమస్తే అన్న, మీకుతో ఒక సబ్జెక్ట్ మాట్లాడాలని వచ్చాను.
నమస్తే.
బేసిక్గా రీసెంట్గా ఒక ఆర్టికల్ చూస్తుంటే CRISPR టెక్నాలజీ అని ఒక దానికి సంబంధించి ఒక ఆర్టికల్ చదివాను.
అవును.
అంటే చిన్నపిల్లలకి ఒక లివర్ డిసీజ్ అనేది ఆ టెక్నాలజీతో క్యూర్ చేసినట్టు చదివాను.
అవును.
అది అసలు ఆ CRISPR టెక్నాలజీ ఏంటో ఒకసారి మీద డిస్కస్ చేద్దామని వచ్చాను. అసలు CRISPR టెక్నాలజీ అనేది ఏంటన్న?
అది ఇది ఏంటంటే అంటే మనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో దీన్ని ఇన్వెంట్ చేసారు అన్నట్టు, కనుక్కున్నారు దీన్ని. ఇది ఏంటంటే సిఆర్ఐఎస్పిఆర్, మనం దీన్ని సైంటిఫిక్గా మాట్లాడుకుంటే CRISPR కన్నా సిఆర్ఐఎస్పిఆర్ అనేసి అంటాము. Clustered regularly interspaced short palindromic repeats అన్నట్టు. మనకి ఏంటనేది అంటే దీన్ని కొంచెం డెప్త్లోకి వెళ్తే ఏంటంటే హ్యూమన్ బాడీలో నలభై ఆరు క్రోమోజోమ్లు ఉంటాయి. క్రోమోజోమ్ల మీద మనకి డిఎన్ఏ అనేది ఉంటుంది మనకి బాడీలో, మన బాడీలో ఉన్నది.
అవును అవును
ఈ డిఎన్ఏ ఎంత ఉంటుంది అంటే సుమారుగా మనకి అంటే ఒక రెండు ఒక సెల్లో తీసుకునేది ఉండేసి అనేసి అంటే రెండు మీటర్ల ప్రాంతాలు తీసుకునేది కొన్ని కొన్ని మిలియన్స్ హండ్రెడ్స్ ఆఫ్ డిఎన్ఏ ఉంటాయి అన్నట్టు. ఓవరాల్గా ఒక హ్యూమన్ బాడీలో తీసుకున్న డిఎన్ఏని కనుక ఒక పొరలాగా పెట్టుకుంటూ పోతే, లైన్లో పెట్టుకుంటూ పోతే ఒక వంద బిలియన్ కిలోమీటర్లు ఈ హ్యూమన్ బాడీలో ఉన్న డిఎన్ఏ ఏదైతే ఉంటాయో ఈ డిఎన్ఏ వల్ల మనకి ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ అన్ని డిఎన్ఏ యాజ్ పర్ సీక్వెన్స్ ఉన్నాయనుకుందాం. ఏటీజీసీ ఏటీజీసీ అని సీక్వెన్స్ ఉంటుంది. ఆ జీసీ సీక్వెన్స్ ప్రకారం ప్రాపర్గా ఉంటే ఆ మనిషి హెల్తీగా ఉన్నట్టు అని లెక్క. ఈ ఉన్న బిలియన్స్ ఆఫ్ డిఎన్ఏలలో మనకి ఏదన్నా ఒక జీన్ సీక్వెన్స్ అనేది మిస్టేక్ జరిగితే దానివల్ల డిసీజెస్ వస్తాయి అన్నట్టు. ఈ జెనెటిక్ డిసీజ్ అంటారు వీటిని.
అవును
ఈ జెనెటిక్ డిసీజ్ అన్నది ఎక్కడైతే మనకి ఉంటుందో దీన్ని రిపేర్ చేసుకోవడానికి మెథడ్ ఏదైతే కనుక్కున్నారో ఆ మెథడే ఈ ఈ CRISPR సిఆర్ఐఎస్పిఆర్ అనే టెక్నాలజీ కనుక్కున్నారు.
CRISPR
ఇది రెండు వేల పన్నెండులో తీసుకో కనుక్కున్నారు. దాని ఇంప్లిమెంటేషను, దాన్ని తీసుకుంటూ పోవడము, దాని యూసేజ్లోకి రావచ్చినాక ఇప్పుడు ఫస్ట్ టైం ఒక ఎఫ్డిఏ అప్రూవ్డ్ ట్రీట్మెంట్ అన్నది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది.
ఓకే,
మీరు చదివిన ఆర్టికల్ అదే ఉంటుంది. ఎందుకంటే ఫిబ్రవరిలో దానికి అప్రూవల్ ఇస్తే ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక ఆ ఎవరైతే కుర్రోడు ఉన్నాడో ఆ కుర్రోడు లాస్ట్ మంత్లోనే కోలుకున్నాడు అన్నట్టు.
అవునవును
అంటే హండ్రెడ్ పర్సెంట్ డిసీజ్ ఫ్రీగా వచ్చాడు కాబట్టి ఇప్పుడు న్యూస్లో అది వస్తూ ఉంది మనకు అది.
అవును.
సో ఇది ఇది బ్రీఫ్గా, ఇది చాలా సైంటిఫిక్ సంబంధించిన సబ్జెక్ట్ అన్నట్టు.
అన్న, ఈ CRISPR టెక్నాలజీలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అసలు? బేసిక్గా డాక్టర్ చేసే ఇంజెక్షన్ టైప్ ఉంటుందా అసలు? ఎట్లా ఉంటుంది అసలు దాని దాని బేసిక్?
ఇది ఇదేంటంటే కొంచెం అడ్వాన్స్డ్, అడ్వాన్స్డ్లలో కూడా మనకి మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కింద తీసుకోవాలి. ఇది రెగ్యులర్గా మనం ఏదో హాస్పిటల్లో కనుక పారాసిటమాల్ వేసుకున్నట్టు లేకపోతే రెగ్యులర్ ఇంజెక్షన్ వేసుకున్నట్టు కాదు. ఇది ఏమవుతుంది సార్ అంటే స్పెసిఫిక్ డిసీజెస్కి స్పెసిఫిక్ డిఎన్ఏలో ఆ డిఎన్ఏకి సంబంధించిన ఏదైనా ఒక ఒక పర్టికులర్ డిఎన్ఏ ప్రాబ్లం ఉండేది ఉంటే ఆ డిఎన్ఏ ఐడెంటిఫై చేయాలి. దీనికి ఏమవుతుందంటే బ్యాక్ ఎండ్లో ల్యాబ్లో చాలా ప్రాసెస్ జరుగుతుంది.
అమ్మో,
ఈ ల్యాబ్లో ఎవరైతే డిఎన్ఏ స్పెషలిస్టులు, ఆర్ఎన్ఏ స్పెషలిస్టులు ఎవరైతే ఉంటారో, మైక్రోబయాలజిస్టులు లేకపోతే బయోకెమిస్టులు ఉంటారో వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నాక ఏం చేస్తారంటే ఈ స్పెసిఫిక్ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో దాన్ని సింగిల్ సింగిల్ అవుట్ చేసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇందాక ముందు చెప్పుకున్న క్యాండిడేట్కి ఒక particular C B S some X number ఒక నెంబర్ ఉన్న సెల్ అనేది ప్రాబ్లం ఉంది, ఒక డిఎన్ఏ ప్రాబ్లం ఉంది. ఆ డిఎన్ఏని ఐడెంటిఫై చేసినప్పుడు ఈ డిఎన్ఏని రిపేర్ చేయడానికి ఒక ఆర్ఎన్ఏ కిట్ అన్నది ఉంటుంది అన్నట్టు. డిఎన్ఏ ఆర్ఎన్ఏ రెండు ఉంటాయి మన బాడీలో.
ఈ ఆర్ఎన్ఏ కిట్లో ఏం చేస్తారు అంటే ఎక్కడైతే స్పెసిఫిక్ ప్రోటీన్ ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే స్పెసిఫిక్గా ప్రాబ్లం ఉండిందో, స్పెసిఫిక్ డిఎన్ఏ అన్నది, ఆ డిఎన్ఏలో ఏదైతే సీక్వెన్స్లో ప్రాబ్లం ఉందో ఆ సీక్వెన్స్ రిపీటేషన్ కోసం తీసేటందుకు ఈ ప్రాపర్ సీక్వెన్స్ అన్నది ఈ క్యారింగ్ ఆర్ఎన్ఏ ఏదైతే ఉంటుందో ఈ క్యారింగ్ ఆర్ఎన్ఏతో తీసుకెళ్ళి పెడతారు అన్నట్టు దాంట్లో. దీనికి బ్యాక్ ఎండ్లో మనకి ల్యాబులలో చాలా వర్క్ జరుగుతుంది, ల్యాబ్లో చేసుకుంటూ వస్తూ ఉంటారు. దీనికి చాలా సైంటిఫిక్ కమ్యూనిటీ మొత్తం ఉంటారు, వాళ్ళందరూ బేస్ చేసుకొని ఇది పర్టికులర్ పేషెంట్ టు పేషెంట్ మారుతూ ఉంటుంది. ఎందుకంటే అంటే ఇప్పుడు జ్వరం వచ్చిందని నీకు వేసినట్టు ఇంజక్షన్, లేకపోతే ఇంకో ప్రాబ్లం ఉందనేసి నాకే ఇంజక్షన్ వేసినట్టు అన్న టైప్ కుదరదు. స్పెసిఫిక్ జెనెటిక్ డిసీజెస్లో ఏదైతే ఉందో స్పెసిఫిక్ మాలిక్యూల్ స్పెసిఫిక్ సీక్వెన్స్లో ఆ డిఎన్ఏ సీక్వెన్స్లో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ సీక్వెన్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. దానికి సంబంధించిన రిపేర్ అన్నది ఈ ఆర్ఎన్ఏ ద్వారా పంపించాలి. ఆ పాత సీక్వెన్స్ ఏదైతే డ్యామేజ్ సీక్వెన్స్ ఉందో దాన్ని తీసేయాలి. దానికి సంబంధించిన ఈ సిఎస్ ఎంజైమ్ ద్వారా దాన్ని పెడితే ఆ రి ఆ రిపీటేషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని తీసేయాలి. ఇది రీప్లేస్మెంట్ జరగాలన్నట్టు. అప్పుడు బాడీకి ఏమవుతుంది అంటే ప్రాపర్ సీక్వెన్స్ ఉన్న డిఎన్ఏ ఉండడం వల్ల బా బాడీ దానికదే ఆటోమేటిక్గా రిపేర్ చేసుకుంటుంది అన్నట్టు.
అదే డీప్ ఎగ్జామిన్ చేయాలి ట్రీట్మెంట్ కంటే ముందు డీప్ ఎగ్జామిన్.
ట్రీట్మెంట్ కన్నా ముందు అసలు ఇది క్రిస్పర్ సంబంధించిన ట్రీట్మెంట్ చేయాలా, లేకపోతే రెగ్యులర్ ట్రీట్మెంట్ అయిపోతుందా, లేకపోతే స్పెసిఫిక్గా ఈ అంటే పర్టికులర్ పేషెంట్కి ఇది జెనెటిక్ సంబంధించిన డిసీజు, ఇది డిఎన్ఏలో ప్రాబ్లం వల్ల వచ్చిన డిసీజు అని ఐడెంటిఫై చేసుకోగలగాలి. ఇప్పుడు ఎవరైతే ఈ కుర్రోడు ఉన్నాడో వాడు పుట్టిన వెంటనే త్రీ ఫోర్ మంత్స్కే ప్రాబ్లం వచ్చింది. లివర్ ఎంజైమ్ లివర్ ఏం చేస్తుంది అంటే తాగిన పాలను ఎసిమిలేట్ చేసుకోలేకపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్కి డ్యామేజ్ కావడం మొదలుపెట్టింది అన్నట్టు.
ఓకే
సో పేరెంట్స్ అందరూ హెల్తీగా ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు, కానీ పిల్ల పుట్టిన పిల్లోడికి ఇబ్బంది అవుతుంది అనేసరికి సైంటిఫిక్ కమ్యూనిటీ, మెడికల్ డాక్టర్లు, స్పెషలిస్టులు వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ అయిపోయినారు. అప్పుడు ఏం చేశారంటే డిఎన్ఏ స్టడీ చేశారు.
ఓకే
డిఎన్ఏ స్టడీ చేసినాక ఒక జెనెటిక్ లోపం ఉంది ఇక్కడ అన్నది కనుక్కున్నారు కాబట్టి ఈ టెక్నాలజీ వాడుకున్నారు అన్నట్టు.
ఓకే ఓకే ఇది రిపేర్ చేస్తే వాళ్ళ బాడీలో అంతా రికవర్
ఇది రిపేర్ చేయడం వల్లనే అది దాని రిజల్ట్ అన్నది వస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే ఇది బేసిక్గా ఓన్లీ హ్యూమన్ బాడీకి సంబంధించిన మెడికల్లో వాడతామా, ఇంకా యానిమల్స్లో కానీ బయాలజికల్ థింగ్స్లో కానీ ఇంకా ఎక్కడైనా సరే?
అవును, ఇది మంచి క్వశ్చన్.
ప్లాంటేషన్స్.
ఇదేంటంటే సిఆర్ఎస్పిఆర్ అనేది, ఎస్పిఆర్ అన్నది టెక్నాలజీ అన్నది ఇది డిఎన్ఏకి సంబంధించిన అంశం. డిఎన్ఏ అన్నది ప్రతి లివింగ్ బీయింగ్లో ఉంటుంది.
అవును.
సో లివింగ్ బీయింగ్లో ఉండే యానిమల్స్ కానివ్వండి, ప్లాంట్స్ కానివ్వండి, లివింగ్ బీయింగ్స్లో దేంట్లో అయినా కూడా మనకి ఈవెన్ వైరస్లలో, యాంటీ వైరస్లలో, బ్యాక్టీరియాలో కూడా మనకి డిఎన్ఏ ఉంటుంది అన్నట్టు. యాక్చువల్గా మనం గతంలో గుర్తు చేసుకునేది ఉంటే ఎప్పుడైతే మనకు కోవిడ్ ప్రాబ్లం వచ్చిందో, కోవిడ్ని బ్రేక్ చేయడం కోసం వాడినప్పుడు కూడా, అంటే వైరస్ ఉంది కాబట్టి ఆ వైరస్ డిఎన్ఏ సీక్వెన్స్ కనుక్కుంటే దాన్ని బ్రేక్ చేయడానికి వాడింది కూడా క్రిస్పర్ టెక్నాలజీనే వాడారు అన్నట్టు. సో ఎక్కడెక్కడైతే డిఎన్ఏ సీక్వెన్స్ ఉంటుందో ఆ డిఎన్ఏ సీక్వెన్స్ రిపేర్ చేయడానికి వాడాల్సింది ఆర్ఎన్ఏ, ఆర్ఎన్ఏ డిఎన్ఏ కాంబినేషన్ ఉందంటే వాడాల్సింది సిఆర్ఎస్పిఆర్ టెక్నాలజీ, ఈ క్రిస్పర్ టెక్నాలజీ వాడుకోవచ్చు. దీంట్లో మీరు అన్నట్టు యూసేజ్లో మనకి విరివిగా ఎక్కడ వస్తాయి అసలు అంటే అగ్రికల్చర్ యూసేజ్ ఉంటుంది. అగ్రికల్చర్ ఎట్లా అంటే పెస్టిసైడ్కి ఇప్పుడు మనకి పెస్ట్ రెసిస్టెన్స్ ఉందనుకోండి, ఒక డిఎన్ఏలో మనం ఏం చేస్తాం అనేసి అంటే డిఎన్ఏ సీక్వెన్స్లో ఎప్పుడైతే పురుగుల బెడద ఉంటుందో ఆ పురుగుల బెడద పురుగులు వచ్చి వచ్చి పురుగులు అటాక్ చేసినా కూడా ఈ ప్లాంట్కి ఏం కాకుండా ఒక రెసిస్టెంట్ జీన్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎన్ని పురుగులు వచ్చి అటాక్ చేసినా కూడా ఆ పంట అన్నది కాపాడుకోగలుగుతాం. ఇదొకటి. తర్వాత ప్యాథలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మనకి వ్యవసాయంలో కూడా చాలా రకాల రోగాలు వస్తూ ఉంటాయి, మనకి డిసీజెస్ వస్తూ ఉంటాయి. ఈ డిసీజ్ రెసిస్టెన్స్ జీన్ కనుక మనం ఆ ప్లాంట్స్లో ఇంట్రడ్యూస్ చేసుకునేది ఉంటే రానున్న కాలంలో మనకి వ్యవసాయంలో మొక్కలకు సంబంధించిన రోగాలు రాకుండా ఉండేది ఉంటుంది. సేమ్ వే మనకి యానిమల్స్లో కూడా, మనకి యానిమల్లో కూడా యానిమల్ డిసీజెస్ ఉంటాయి. మనకి మనం పెంచుకునే కుక్కలు కానివ్వండి, పులులు కానివ్వండి, లేదా ఫారెస్ట్లో ఉండే యానిమల్స్ కానివ్వండి, రకరకాల డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా ఈ వైల్డ్ యానిమల్స్ కానీ. వీటికి కూడా ఈ CRISPR టెక్నాలజీతో ఎట్లయితే హ్యూమన్ కింద మన లివర్ ఉన్న ప్రాబ్లం లివర్ ప్రాబ్లం ఉన్న బాబుకి ట్రీట్మెంట్ చేశారో సేమ్ వే ఈ సేమ్ లివర్ కానివ్వండి, లేకపోతే కిడ్నీ కానివ్వండి, లేకపోతే స్ప్లీన్ కానివ్వండి, ఐస్ కానివ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉన్న జంతువులు కనుక ఉండేది ఉంటే ఇదే సేమ్ టెక్నాలజీ CRISPR టెక్నాలజీ అక్కడ కూడా వాడుకోవచ్చు మనం.
అన్న, ఇది బయట కంట్రీస్లోనైనా ఇండియాలో కూడా వచ్చి ఇండియాలో కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇండియన్స్కి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉందా?
ఇది ఒక మంచి క్వశ్చన్. ఇది ఏంటనేసి అంటే సైంటిఫికల్ అడ్వాన్స్డ్ థింగ్స్. మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అని చెప్పేసి అని బెంగళూరులో మనకు ఒకటి ఉంది.
అవును.
అట్లనే మనకి ఎయిమ్స్ ఒకటి ఉంది, ఎయిమ్స్ సెంటర్ ఒకటి ఉంది. తర్వాత మనకి ఇండియా వైడ్గా మనకి ఎయిమ్స్ సెంటర్స్ ఉంటాయి. మనకి తెలంగాణలో కూడా నిమ్స్ ఇట్లా మనకి ఫేమస్ సెంటర్స్ ఉన్నాయి కదా. ఈ CRISPR టెక్నాలజీ సంబంధించిన వాటిలో ఏమవుతుంది సార్ అంటే సిఎస్ఆర్ అని చెప్పి Council of Scientific Industry Research అని చెప్పి సిఎస్ఐఆర్ వాళ్ళు ఫండ్స్ ఇస్తూ ఉంటారు. ఈ ఫండ్స్ ఆల్రెడీ మనకి ఏంటంటే అంటే C C M B, Centre for Cellular and Molecular Biology అని హైదరాబాద్లో ఉంది.
అవును.
ఈ హైదరాబాద్లో ఉన్న సిసిఎంబిలో మనకి ఎగ్జిస్టింగ్ ప్లాంట్స్ మీద, యానిమల్స్ మీద కొంతవరకు రీసెర్చ్ చేస్తూ ఉన్నారు CRISPR టెక్నాలజీ మీద. రానున్న కాలంలో ఏమవుతుంది అంటే మెడికల్ పరంగా మనకి ఎయిమ్స్, తర్వాత ఐఐఎస్సి బెంగళూరు ఏదైతే ఉందో వీళ్ళు కూడా మెడికల్ పరంగా కూడా మనకి ఇండియాలో ఇంప్లిమెంటేషన్ కోసం వస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న విషయం. మనకేంటంటే మన దగ్గర ప్రయారిటీస్ ఏమవుతుంటే గవర్నమెంట్ ప్రయారిటీస్ అన్న ఎంతసేపటికి ఫ్రీ బీస్ మీద పోతూ ఉంటారు. అంటే అంటే మనకి రైతులకు కొంత అమౌంట్ ఇవ్వాలా, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు కొంత అమౌంట్ ఇవ్వాలా, లేకపోతే అని చేస్తూ ఉంటారు. కానీ స్పోర్ట్స్ ఫెసిలిటీస్లో కానివ్వండి, మెడికల్ ఫెసిలిటీస్లో కానివ్వండి, వీటి కోసం కొంచెం పెట్టే ఖర్చు అనేది కొంచెం తక్కువ. దాంట్లో ఈ సైంటిఫిక్ రీసెర్చ్ కోసం, మెడికల్ రీసెర్చ్ కోసం పెట్టే ఖర్చు కూడా కొంచెం తక్కువ. రానున్న కాలంలో ప్రభుత్వాలు కొంచెం ఆలోచించుకొని ఈ లేటెస్ట్ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ మీద అడ్వాన్స్ కనుక కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ మీద కనుక ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగేటట్టు ఉంటే, రీసెర్చ్ ఫండ్స్ కనుక ఎక్కువ అలొకేషన్ చేసేది ఉంటే ఈ టెక్నాలజీ అన్నది మనకి ఇండియాలో కూడా బాగానే వాడుకోవచ్చు. రానున్న కాలంలో వచ్చేటువంటి ఈ జీన్కి సంబంధించిన డిసీజ్ కానీ, జెనెటిక్ డిసీజ్ కానీ వాటిని కంట్రోల్ చేసుకోవడం కానివ్వండి, వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవడం కానీ చాలా ఈజీగా జరిగిపోతుంది అన్నట్టు.
అన్న, ఈ CRISPR టెక్నాలజీ ఏదైతే ఉందో అది క్యాన్సర్స్కి ఏమన్నా ఈ ట్రీట్మెంట్ వల్ల, ఈ టెక్నాలజీ వల్ల ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏంటంటే మనకి క్యాన్సర్స్ ఎగ్జిస్టింగ్ మనకి ఏంటంటే ఆల్రెడీ క్యాన్సర్ సెల్స్ వచ్చుండి బాడీలోకి వచ్చుంటే మనం ఐడెంటిఫై చేసుకుంటున్నాము, టెస్టింగ్కి వెళ్తున్నాము, టెస్టింగ్ చేసిన తర్వాత వాడికి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు.
యాంటీబాడీస్, మోనోక్లోనల్ యాంటీబాడీస్ చేసి కానీ, రేడియేషన్ ట్రీట్మెంట్ కానివ్వండి, కీమోథెరపీ, ఇట్లాంటివి జనరల్గా మనం చూస్తూ ఉన్నాం. ఈ జెనెటిక్ సీక్వెన్స్ వల్ల ఏమవుతుంది సార్ అసలు అంటే మనకి అడ్వాన్స్డ్ మెథడ్లో ఏమవుతుంది అని అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏఐ ద్వారా ఏమైందంటే త్రీ ఫోర్ ఇయర్స్ కన్నా ముందే మనం డిటెక్ట్ చేసే సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మనం ముందే జీన్ కనుక స్టడీ చేసుకునేది ఉండే అసలు అంటే ఒక ప్రాపర్ పర్సన్లో ఒక పర్సన్లో ఉండేది ఉంటే ఆ ప్రాపర్ పర్సన్ కనుక జీన్ కనుక మనం స్టడీ ఆ జీన్ డిఎన్ఏ సీక్వెన్స్ కనుక స్టడీ చేసుకుంటా పోతే ఈ పర్సన్కి కానీ లేకపోతే ఒక వ్యక్తికి కానివ్వండి, ఒక కిడ్కి కానివ్వండి, ఏదైతే మనకి క్యాన్సర్ కారకం సంబంధించిన డి డిఎన్ఏ ఉంటుందో ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేసుకుంటే ఈ ముందే కనుక మనం రీప్లేస్మెంట్ చేసుకునేది ఉంటే ఉంటే ఆ పర్టికులర్ సీక్వెన్స్ని కనుక మనం ఎరాడికేట్ చేసేసుకొని ఈ repair kit, R N A repair kit అనుకున్నాం కదా, దాని ద్వారా చేసుకునేది ఉంటే రానున్న కాలంలో అతనికి క్యాన్సర్ రాకుండా ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్కి క్యాన్సర్ రాకుండా అవాయిడ్ చేసుకునే సిచ్యువేషన్ అయితే ఉంటుంది అన్నట్టు ఇది. సో దీనికి సంబంధించిన టెక్నాలజీ అన్నది విరివిగా అంటే ప్రతి మనిషి కూడా డిఎన్ఏ టెస్టింగ్ చేసుకోవాల్సి అంటే దీంట్లో చాలా ఇన్వెస్ట్మెంట్ జరగాలి, అది జరుగుతూ ఉంది. రానున్న కాలంలో అది కూడా మనకి అప్లికబుల్ అవుతుందని చెప్పేసి అని అనుకోవచ్చు.
అయితే ఈ CRISPR టెక్నాలజీతో ఆర్టికల్ చదివిన ఈ బేబీ కేసు తప్పించి ఇంకా వేరే కేసెస్ ఏమైనా ఉన్నాయా రీసెంట్గా ఏమన్నా దాని మీద ట్రీట్మెంట్ తీసుకునే కేసెస్?
ఇప్పుడు జరిగింది ఏదైతే ఉందో ఇదంతా సైంటిఫిక్ అండ్ రీసెర్చ్ కమ్యూనిటీలో జరిగిన ఇష్యూస్ అన్నట్టు. డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ మీద డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లలో కంట్రోల్డ్ కండిషన్స్లో ల్యాబ్ కండిషన్స్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. అది యానిమల్ స్టడీస్, ప్లాంట్ స్టడీస్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. వెరీ ఫస్ట్ టైం ఇప్పుడు కేజే అనే బాడీ బాయ్ ఎవరైతే ఉన్నారో, చిన్న కిడ్ ఎవరు ఉన్నారో, సిపిఎస్ వన్ అనే ఒక జీన్ డెఫిషియన్సీ వల్ల, ఆ డెఫిషియన్సీ వల్ల, ఆ ప్రాబ్లం వల్ల లివరు తను తాగే మిల్క్ని అసిమిలేట్ చేసుకోకపోవడం వల్ల బ్రెయిన్కి డ్యామేజ్ జరుగుతూ ఉందంటే దీని ట్రీట్మెంట్ అవకాశం లేదని చెప్పేసి అని దీనికి ఎఫ్డిఏ వాళ్ళు first time, very first time ఒక ట్రీట్మెంట్ ఆప్షన్ కింద జి CRISPR టెక్నాలజీని, CRISPR డిఎన్ఏ సీక్వెన్స్ని ఆల్టరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని వెరీ ఫస్ట్ కేసు ఇది ఇవ్వడం జరిగిందండి. అందుకోసమే దీని గురించి న్యూస్ ఆర్టికల్స్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మనకు సైంటిఫిక్గా కానివ్వండి, లేకపోతే ఒక ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ కేసు ఏది రానేసి అంటే ఈ బాబు బేబీ బాయ్ కేజీ అన్నదే ఫస్ట్ కేసు అన్నట్టు.
ఓకే అన్న, thank you. ఈ టెక్నాలజీతో మనకి ఉపయోగపడి మన ఇండియాలోకి ఇన్వెంట్ అయ్యి డెవలప్ అయితే ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నా.
అవునవును, thank you, thank you so much.
Okay right, thank you అన్న.